మత్స్యకార గ్రామాల్లో అదానీ గంగవరం పోర్టు కాలుష్యం వేధిస్తోంది. విపరీతమైన దుమ్ము ధూళి అక్కడ ప్రజల్ని వెంటాడుతోంది. పెదగంట్యాడ సమీపం గంగవరం మత్స్యకార గ్రామాలకు అక్కడ పోర్టు నుండి వెలువడుతోన్న కాలుష్యం ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. పోర్టు రాక పుణ్యమాని ఉపాధితో పాటు పరిసర గ్రామాలు అభివృద్ధి చెందుతాయని అనుకున్న మత్స్యకారులకు పోర్టు కాలుష్యం శాపంగా మారింది. గ్రామానికి ఆనుకుని పోర్టు ఉండడంతో విపరీతమైన కాలుష్యం ప్రజలను అనారోగ్య పాలు చేస్తుంది. చిన్నారులు, వృద్ధులు అనేక రోగాల బారిన పడి ఇబ్బందులకు గురవుతున్నారు. మత్స్యకార గ్రామాలకు ఎలాంటి ఇబ్బందులు రానియమని చెప్పిన అదానీ యాజమాన్యం ఆ మాటను పక్కన పెట్టేసింది. కాలుష్యం ఉక్కిరిబిక్కిరి చేస్తుంది అని అనేక మార్లు మొరపెట్టుకున్న యాజమాన్యం స్పందించలేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. కాలుష్య భూతం నుండి కాపాడాలి అని నియంత్రణ మండలికి విన్నవించినా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పటికే అనేక మంది మంచాన బారిన పడ్డారని ఆందోళన వ్యక్తం చేశారు. పోర్టు యాజమాన్యం కాలుష్య నియంత్రణకు చర్యలు తీసుకోకపోతే ఆందోళన చేపడతామని గ్రామస్తులు హెచ్చరించారు.
ఏదైతే గంగవరం పోర్టు వచ్చిందో, గంగవరం పోర్టు రావడంతో గంగవరంలో ఉన్నటువంటి 4 గ్రామాల ప్రజలు కూడా చాలా అనారోగ్యాలకు గురవుతూ ఈ యొక్క పోర్టు పొల్యూషన్ వల్ల రకరకాల జబ్బులతో, రకరకాల ఇబ్బందులతో చాలా ఆందోళన చెందుతున్నాం. దయవుంచి ఇప్పటికైనా మేము పలుమార్లు అధికారులు కానీ గంగవరం పోర్టు వారికి కూడా విన్నవించుకున్నాం. ఎవరు కూడా స్పందించడం లేదు. భవిష్యత్తులో మేము వీళ్ళు కానీ మా సమస్యను పరిష్కారం చేయలేకపోతే మేము చేసే ఉద్యమాలు కూడా, మేము చేసే కార్యక్రమాలు కూడా చాలా ఆందోళన కార్యక్రమం చేయాల్సి వస్తుంది. దీన్ని ఖచ్చితంగా అటు ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, పోటీ అధికారులు కూడా బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇకపోతే మా సమస్య ఏదైతే ఉందో మా సమస్యను పరిష్కరించమని చెప్పేసి మేమైతే కోరడం జరుగుతున్నది. దయవుంచి ఇప్పటికైనా మా సమస్యను పరిష్కారం చేసి మా ప్రజల ప్రాణాలను రక్షించమని చెప్పేసి ఈ సందర్భంగా.